హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? So welcome back to my channel Karate Kitchen and Vlogs అండి. ఏంటి పొద్దు పొద్దున్నే ఫ్యామిలీ అందరూ ఎక్కడికో బయలుదేరేశారు అనుకుంటున్నారా? అవునండి, మా తమ్ముడికి మరదలకి బాబు అయితే పుట్టాడనమాట. సెకండ్ టైము. ఫస్ట్ అయితే పాప అనమాట, సెకండ్ టైం బాబు అయితే పుట్టాడు. వాడికి పురుడు చేయడానికి మేమంతా పొద్దున్నే అయితే బయలుదేరేసామన్నమాట. పెరిపాలెం, తమిళనాడులో పెరిపాలెం ఎంతమందికి తెలుసు? పెరిపాలెం దగ్గర ఒక అమ్మవారి టెంపుల్ అయితే ఉందండి. చాలా ఫేమస్ అనమాట. చాలా సత్యమైన అమ్మవారు అని చెప్తుంటారు. మా మమ్మీ అమ్మమ్మ వాళ్ళు ప్రతి ఇయర్ వెళ్తూ ఉంటారు ఆడి నెలలో. సో ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు ఆ వీడియో కూడా మీకు ఖచ్చితంగా అయితే షేర్ చేస్తానన్నమాట. సో ఇప్పుడైతే మనం ఆ ఊరికైతే వచ్చేసామండి. సో 10:30కి అలా
పంతులు గారు ముహూర్తం అయితే ఇచ్చేసారనమాట. సో ఆ లోపు మనం అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి కదా. సో తనే అండి జస్విత, బాబుకి వాళ్ళ అక్క అనమాట. సో ఎంత అల్లరి పిల్ల అంటే చాలా ముద్దుగా ఉంటుంది, చాలా అల్లరి అనమాట జస్విత. సో ఈలోపు మనకు టైం అయితే ముహూర్తం అయితే వచ్చేసిందని అన్నీ తయారు చేసుకుంటూ బయట అయితే అన్నీ చేశారు.
ఇక్కడైతే బిడ్డకి తల్లిదండ్రి ఉంటారు కదా, వాళ్ళ చేతిలో కొంచెం పాలు కొంచెం నీళ్ళైతే వేసి పాలు కావాలా నీళ్ళు కావాలా అని అడుగుతారండి. అది ఒక చిన్న సాంగ్యం అయితే చేసేస్తారనమాట. సో అది అలాగ అయిన తర్వాత సాయంత్రం ఉయ్యాల్లో వేయడానికి ఆ పూలన్నీ మంచిగా మా అత్త మా చాము అయితే నీట్గా కట్టి పెడుతున్నారండి. సో ఈలోపు లంచ్ అయితే రెడీ అయిందని చెప్పేసి అందరినీ పిలిచారనమాట. సో అందరూ మంచిగా అలా కూర్చొని మంచిగా భోంచేసేస్తూ ఉన్నారు. భోజనాలు లంచ్లోకి అయితే మంచిగా చికెన్ బిర్యానీ పెట్టారండి. తర్వాత వచ్చి బ్రెడ్ హల్వా పెట్టారు. ఎంత టేస్టీగా ఉంటుందంటో ఇక్కడ మంచి ప్రతిసారి బ్రెడ్ హల్వా అయితే మస్ట్గా చేస్తారండి. Biryani, bread halwa so tasty, super అనమాట.
ఇంతకుముందు మా తమ్ముడికి పెళ్ళైనప్పుడు డిన్నర్ పెట్టారు కదా, సో అప్పుడు కూడా ఇదే బ్రెడ్ హల్వా పెట్టారు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నిందనమాట. బిర్యానీ, బ్రెడ్ హల్వా మంచిగా అందరూ లాగిచ్చేసి ఈవినింగ్ ఉయ్యాల్లో వేయడానికి మంచిగా ఉయ్యాల్ని అందరూ కలిసి బాగా తయారు చేస్తున్నారండి. దానికోసం బెలూన్స్, పూలు అన్నీ నీట్గా మంచిగా డెకరేషన్ చేసి సో ఉయ్యాల్లో వేసే సమయం అయితే వచ్చేసిందనమాట. మన బాబుని మంచిగా ఉయ్యాల్లో వేసి వాడికి పేరు పెట్టారండి. ఇంతకీ ఏ పేరు పెట్టారో మీకైతే ఇంకా చెప్పలేదు కదా. సో ప్రేమ్ కుమార్ తులసిల కొడుకు చరణ్ సాయి. సో చరణ్ సాయి అయితే పేరు పెట్టామండి. చాలా బాగుంది కదా. ఫస్ట్ అయితే మనం కులదేవుడి పేరు అయితే ఫస్ట్ చెప్పి తర్వాత మనం జాతకం ప్రకారం ఆ పేరు అయితే పెట్టేస్తామన్నమాట. అందరూ మంచిగా వచ్చి బాబుని బ్లెస్ చేస్తూ అందరూ అక్షింతలేస్తూ బాబుకి 3 సార్లు తన చెవులో పేరైతే చెప్తూ మంచిగా ఈ విధంగా ఉయ్యాలైతే ఊపుతారండి. ఈ విధంగా ప్రేమ్ తులసిల కొడుకు చరణ్ సాయిది పురుడైతే మంచిగా ఈ విధంగా సెలబ్రేట్ చేసామన్నమాట. సో వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. తను చూడండి వాళ్ళ బాబుకి ఎంత బాగా ముద్దులు పెడుతుందో. బాబుని అలా ఎత్తారో లేదో జస్విత ఉయ్యాల్లో అయితే కూర్చుని నన్ను ఊపండి అంటూ చాక్లెట్స్ అన్నీ బయటికి విసిరేస్తూ అల్లరి అల్లరి చేసిందనమాట.
చెప్పు.
సో వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.